వ్యతిరేకంగా కనపడదు. కంప్లీట్ వ్యతిరేకంగా కనపడుతుంది. తిరుగుతూ ఉన్నాడు, తిరుపతిలో అంటారు.
సంవత్సరాలలో మీ ఈ నియోజకవర్గంలో మీరు ఎన్నో సేవలు చేశారని ప్రజలు కొన్ని చోట్ల మీకే టికెట్ రావాలని అడుగుతున్నారు. కానీ మీ జగన్మోహన్ రెడ్డి గారు నిరాశపరిచారని కొంతమంది వ్యతిరేకులు అంటున్నారు. మీ పనితీరు బాగాలేదని. మీరు దానికి సమాధానం ఏమంటారు సార్?
మీరే చెప్తున్నారు చాలామంది నేనే కావాలని అడుగుతున్నారని. సో కొంతమంది నా పనితీరు బాగాలేదని చెప్పేసి అన్నారని మీరే అంటున్నారు. సో ఎవరైనా సరే 100కి 100% అందరినీ మెప్పించడం సాధ్యపడుతుందా? అది ప్రజలు అర్థం చేసుకోవాలి, పార్టీ అధిష్టానం అర్థం చేసుకోవాలి. అయితే విషయం ఏంటంటే ఈ 5 సంవత్సరాల్లో నేను కనీసం సంవత్సరానికి 350 రోజులు నేను నియోజకవర్గంలో ఉన్నా. 2 ఆఫీసులు పెట్టి 2 ఇళ్ళు నేను ఎప్పుడూ కూడా నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటూ కనీసం అర్ధరాత్రి పూట ఎవరు వచ్చినా కానీ 11ంటికి 10ంటికి ఎవరన్నా వచ్చినా కానీ వాళ్ళని అటెండ్ అవుతూ నేను ఈ నియోజకవర్గంలో ఉన్నాను. 216 రోజులు నేను గడప గడపకి మన ప్రభుత్వం కార్యక్రమం చేశాను. 65,000 గృహాలు నేను సందర్శించాను. దగ్గర దగ్గర మరి 2 లక్షల మంది ఓటర్స్ని నేను కలవటం జరిగింది. మరి ఇలాంటి సందర్భంలో, ఇలాంటి సిచ్యువేషన్లో మరి నా పనితీరు బాగలేదు అని అంటే అది ఎవరికి బాగలేదు అనేది ఒకసారి అర్థం చేసుకోవాలి. నా పనితీరు బాగుంది ఎవరికి? పెత్తందారులకి. నేను ఆత్మాభిమానంతో, ఆత్మ గౌరవంతో నేను ఇక్కడ పనిచేశాను. పెత్తందారులకి నేనంటే నచ్చలేదు. ఎందుకంటే నేను వాళ్ళ కాళ్ళు మొక్కను, వాళ్ళకి తలొగ్గను. ఎప్పుడైనా కానీ అవసరమైతే నేను ఏదైనా వదులుకుంటాను తప్పితే పెత్తందారీతనానికి లేకపోతే నా మీద ఏదో ఇది చేయటానికి నేను ఎవరిని ఒప్పుకోను. ఇలాంటి సందర్భంలో ఏంటంటే వాళ్ళకి నచ్చలేదని, నా పనితీరు బాగాలేదని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. యాక్చువల్గా ఏంటంటే జరిగింది, నేను ప్రజలకు సేవ చేద్దామని వచ్చాను. ముఖ్యమంత్రి గారు నాకు ఒక అవకాశం ఇచ్చారు. నేను ఎమ్మెల్యేగా పోటీ చేశాను, గెలిచాను. ముఖ్యమంత్రి గారు ఏదైతే ఆదేశాలు జారీ చేశారో ఖచ్చితంగా ఆ ఆదేశాల ప్రకారమే నేను పనిచేశాను. ముఖ్యమంత్రి గారి ఉద్దేశాలు, ఆయన యొక్క అభిప్రాయాలు అవన్నీ కూడా నేను ఇక్కడ ఈ నియోజకవర్గంలో ఇంప్లిమెంట్ చేశాను. కేవలం ఏంటంటే పార్టీ ఆదేశాలు కాకుండా మేం చెప్పేది చెయ్యి అని చెప్పేసి కొంతమంది అడిగినప్పుడు నేను దాన్ని వ్యతిరేకించాను. పార్టీ ఆదేశాలే నాకు శిరోధార్యం అని చెప్పాను. అందువల్ల వాళ్ళకి నాకు గొడవ అయింది తప్పితే, అందువల్ల వాళ్ళు నన్ను వ్యతిరేకించారు తప్పితే నా పనితీరు బాగలేదనేది ప్రజలు చెప్పాలి, ఎవరో పెత్తందారులు చెప్పడం కాదు. నా పనితీరు బాగోకపోతే ప్రజలు చెప్పాలి. ఆ పనితీరు బాగోకపోతే కనీసం ఒక ఇప్పుడు 5 ఏళ్ళు అయ్యింది, 5 ఏళ్ళలో పనితీరు బాగుండి లాస్ట్లో ఈ 3 నెలల ముందు 4 నెలల ముందు పనితీరు బాగలేదని చెప్పడం ఏంటి? ఇది చాలా కుట్రపూరితంగా జరిగినటువంటి విషయం ఇది. కొంతమంది పెత్తందారులు కుట్ర పన్ని నాకు ఇక్కడ సీటు వస్తే వాళ్ళ యొక్క మనుగడ ఉండదని భయపడి నాకు సీటు రాకుండా వాళ్ళు పైన మరి అధిష్టానం దగ్గర అక్కడ మ్యానిపులేట్ చేసి వాళ్ళని మోసం చేసి, ఒక పక్కన నన్ను మోసం చేశారు, ఇంకో పక్కన అధిష్టానాన్ని మోసం చేసి వాళ్ళు ఇక్కడ ఈ నియోజకవర్గంలో నాకు సీటు రాకుండా అడ్డుకున్నారు.
దీని మీద సమాచారం ఏంటంటే సార్, మరి మీరు గతంలో పరిపాలన అనేది బాగానే ఉందంటున్నారు. మరి ఇక్కడ ఎంపీ వర్గానికి మీరు ఎందుకని నచ్చలేదు అంటున్నారండి?
అది వాళ్ళని అడగాలి, నేను ఎందుకు నచ్చలేదని నేను ముందే చెప్పా కదా. నేను వాళ్ళ కాళ్ళు మొక్కను, ఎవరిదైనా ఎవరైనా కానీ. ఇప్పుడు నాకు నాకు నేను ఎవరికి బాధ్యుడిని? ముందుగా నాకు ఓటేసి నన్ను గెలిపించిన ప్రజలకు బాధ్యత వహించాలి. అలాగే నాకు సీట్ ఇచ్చి నన్ను ఇక్కడికి పంపించిన జగన్మోహన్ రెడ్డి గారికి నేను బాధ్యత వహించాలి. నేను ఆయనకి సమాధానం చెప్పుకోవాలి, ప్రజలకు సమాధానం చెప్పుకోవాలి, అంతేగాని మధ్యలో ఉన్నటువంటి పెత్తందారులకు కాదు. సో మధ్యలో ఉన్న పెత్తందారులు ఏంటంటే వాళ్ళకి ప్రజలతో సంబంధం లేదు. వాళ్ళు ప్రజలు కాదు, వాళ్ళకి కావాల్సింది వాళ్ళ యొక్క స్వార్థపూరితమైనటువంటి ఆలోచనలు వాళ్ళకు ఉన్నాయి. వాళ్ళతో పాటు నేను వాళ్ళ స్వార్థానికి నేను పనిచేయలేను కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఇది ఉంది, మన జంగారెడ్డిగూడెం మున్సిపాలిటీ ఉంది. జంగారెడ్డిగూడెం మున్సిపాలిటీలో వాళ్ళ మనిషి చైర్మన్ కావాలని వాళ్ళు కోరుకున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు పలానా వాళ్ళే కావాలని నేను వాళ్ళ పేరే పంపించాను. జగన్మోహన్ రెడ్డి గారు ఏది చెప్తే అది చేశాను నేను. అంతేగాని లోకల్ వాళ్ళు వాళ్ళ కోరిక మేరకు పనిచేయాలంటే పార్టీ ప్రయోజనాలు చూసి పార్టీ ఏది ఆదేశిస్తే ఆ ఆదేశాన్ని నేను తూచా తప్పకుండా నేను పాటించాను.
ఈ నియోజకవర్గంలో ఇప్పటి వరకే ఎస్సీ రిజర్వేషన్లో కంటే గత ఎన్నికల్లో చూసినా కానీ 30,000 మెజార్టీ మీకే ఎక్కువ వచ్చిందండి ఈ నియోజకవర్గంలో.
అవును,
మీరు ఏమైనా ఇండిపెండెంట్కి పోటీ చేసే అవకాశం ఉందండి?
ప్రస్తుతానికైతే ఆ ఆలోచన లేదండి. నేను మోసపోయాను, పార్టీ నన్ను మోసం చేసింది. మరి పార్టీ నన్ను ఈ రోజున రోడ్డు మీద ఒక ఇదిగా అంటే రోడ్డు మీద నిలబడ్డాను. నన్ను నమ్ముకుని నాతో పాటు ఈ 5 సంవత్సరాలు నడిచినటువంటి వ్యక్తులు ఉన్నారు, పార్టీ సీనియర్ నాయకులు ఉన్నారు, కార్యకర్తలు ఉన్నారు, నా అభిమానులు ఉన్నారు. వీళ్ళందరితోటి సమాలోచనలు చేసి వాళ్ళందరి యొక్క సూచనలు సలహాల మేరకు ఏం నిర్ణయం తీసుకోవాలనేది నేను తర్వాత ప్రకటిస్తాను.
Okay sir, thank you.